రాత కొద్ది దొరికే రోత మొగడు అన్నట్టు నా పానాన్ని తలగా పడ్డాడు. పొద్దున్న తాగుతాడు, తెల్లననక ఒర్రుతాడు. దరిద్రపోడు. షీ లేవరాదు, పొద్దెక్కింది. బర్రెవన్నాడు వన్నా మంచాల ఆడికి దున్నపోతకంటే ఆటాడు ఉన్నాడు చూడు. తిడతంటే గింత కూడా సిగ్గు లేదు, శరం లేదు కొంచెం కూడా మనిషికి చెత్తకు. ఎందుకు బతుకుతాను నువ్వు భూమికి బరువు? లే, నేను మంచం ఎత్తుకుంటాలే, నాకు ఊడు వత్తలేదు, నాకు ఊడు వత్తలేదు.
నాకు అర్థం కాలేదు సార్.
పొద్దున్న నేను కైకిలి వచ్చి యాస వచ్చి నేను వందామంటే ఒర్రుడు పాడుగాని తెల్లందనుక ఒర్రా పడుతుంది. రెండు కాబట్టే మూడు కాబట్టే నేను ఎప్పుడు వండేది. ఇక నువ్వే మంచిగా గురకలు పెడతాను. ఈ తాగుడు ఎప్పుడు బంద్ అయిదో, ఈ నరకం నాకు ఎప్పుడు విముక్తి అవుతుందో. తాగుడు పాడుగాను.